కేంద్ర బడ్జెట్లో తెలంగాణపై మోదీ వివక్ష చూపడం శోచనీయమని బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి రాధాకృష్ణ శర్మ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై మరోసారి అక్కసు వెళ్లగక్కిందని అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ మీడియా సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో రెండు రాష్ట్రాల్లో వెనుకబడిన జిల్లాలకు నిధులు కేటాయిస్తామని ఉన్నా ఆంధ్రప్రదేశ్కు నిధులు కేటాయించి తెలంగాణ 9 జిల్లాలకు ఎందుకు కేటాయించలేదని ప్రశ్నించారు. తెలంగాణలో ఉన్న ప్రాజెక్టుకు జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదని ఆయన విమర్శించారు.
కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంగా ప్రజలు అనేక ఆకాంక్షలను కలిగి ఉన్నటువంటి రాష్ట్రం ఇది. రెండు రాష్ట్రాలుగా విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కు ఒక రకమైనటువంటి నీతి, తెలంగాణ రాష్ట్రం పట్ల వివక్షతో కూడినటువంటి భావన ఈనాడు కేంద్ర ప్రభుత్వం కలిగి ఉండటం అనేది ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. ముఖ్యంగా ముందు నుంచి కూడా బీజేపీ ఒక పక్క ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి మద్దతు ప్రకటిస్తున్నట్టుగానే మాట్లాడి, కానీ మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ముందు నుంచి కూడా తెలంగాణ పట్ల వివక్షను ప్రదర్శిస్తున్నటువంటి వైనాన్ని చూస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆనాడు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పుడే తెలంగాణ ప్రజలను అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి సందర్భాలు బీజేపీ చేసినటువంటి సందర్భాన్ని చూసినాం మనం. ఆనాడే తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండ్రు అని చెప్పిండ్రు. అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం అనేది బీజేపీకి ఇష్టం లేదనేటువంటి విషయాన్ని ఆనాడే వాళ్ళు వ్యక్తం చేసినటువంటి మాటల వల్ల ప్రజలకు అర్థమైంది. ముఖ్యంగా ఇప్పుడు బడ్జెట్లో తెలంగాణకు మరొక్కసారి అన్యాయం.